Welcome to Agmarks. తెలంగాణలోని అన్ని జిల్లాల్లో ఎక్కువగా పండించే వాణిజ్య పంటల్లో పత్తి ఒకటి. అందుకే దీన్ని తెల్ల బంగారం అని కూడా అంటారు. దేశంలో పత్తి పలు రాష్ట్రాల్లో పండుతున్నా తెలంగాణలో వాతావరణం, నేల పరిస్థితులు పత్తి పంటకు బాగా అనుకూలంగా ఉండటంతో సాగు విస్తీర్ణం మరియు ఉత్పత్తిలో మూడో స్థానంలో ఉంది. పత్తి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలోనూ చాలా ముఖ్య పాత్ర పోషిస్తోంది. అయితే పత్తి సాగు అంత సులభం కాదు. వర్షాలు ఎక్కువగా రావటం, కలుపు మొక్కలు పెరగటం, రసం పీల్చే పురుగులు దాడి చేయటం, ఎరువులను సరిగా వాడకపోవటం వంటి సమస్యలు రైతులకు ఎక్కువగా ఎదురవుతాయి. ఈ సమస్యలను ఎదుర్కొనేందుకు రైతులు పాత సాంప్రదాయ పద్ధతులతో పాటు ఆధునిక పద్ధతులను ఉపయోగిస్తున్నారు. ఇలా అంతర్కృషి సక్రమంగా చేయటం, ఎరువులను సరైన మోతాదులో వేయటం వలన పత్తి పంటలో ఎక్కువ శాఖలు, పువ్వులు, కాయలు వస్తాయి. దీంతో అధిక దిగుబడులు సాధించే అవకాశం కూడా పెరుగుతుంది. అంటే పత్తి పంటను శాస్త్రీయ పద్ధతుల్లో సమయానికి నిర్వహిస్తే రైతులు మంచి దిగుబడులు పొంది లాభాలు పొందగలుగుతారు. పత్తి సాగులో పాటిస్తున్న సాంప్రదాయ పద్ధతులు చూస్తే పత్తి సాగులో మొక్కల సంఖ్య, విత్తనాల మధ్య దూరం, నేల స్వభావం, నీటి లభ్యత, విత్తన రకం, అలాగే రైతులు అనుసరించే పద్ధతులపై ఆధారపడి మారుతూ ఉంటుంది. పత్తి దాదాపు అన్ని రకాల నేలల్లోనూ పండుతుంది. పంట ఎదుగుదల దశలో 25 నుండి 30 రోజులకు ఒకసారి, 50 నుండి 60 రోజులకు మరోసారి కూలీల సహాయంతో కలుపు మొక్కలు మరియు ఇతర మొక్కలను తీసివేయటం తప్పనిసరి. కలుపు తొలగించిన వెంటనే అంతర్కృషి చేయాలి. ఇలా చేస్తే నేలలో తేమ నిల్వ ఉండి వేళ్లకు గాలి ప్రసరణ బాగా జరుగుతుంది. చేను ఎంత పరిశుభ్రంగా ఉంటే పత్తి అంత ఆరోగ్యంగా పెరిగి మంచి దిగుబడి ఇస్తుంది. మొదటిసారి 25 నుండి 30 రోజుల వయసులో గొర్రుతో పొడి నేలను దున్ని సాళ్ల మధ్య మట్టిని ఎత్తి ఇరువైపులా గుంటకతో దున్నాలి. దీనివల్ల లోతుగా పెరిగిన గరక, తుంగ, దూసేటి తీగల వంటి కలుపు మొక్కలు సమూలంగా నాశనమవుతాయి. ఇక రెండోసారి 50 నుండి 60 రోజుల్లో కూలీల సహాయంతో మళ్లీ గొర్రు, బ్లేడు, గుంటక ఉపయోగించి అంతర్కృషి చేస్తారు. ఈ దశలో పత్తి మొక్కలు దాదాపు 50 నుండి 60 సెంటీమీటర్ల ఎత్తుకు పెరిగి ఉంటాయి. అప్పుడు అడుగుమందు పొటాషియం, యూరియా, కాంప్లెక్స్ ఎరువుల మిశ్రమాన్ని మొక్కలకు 5 సెంటీమీటర్ల దూరంలో వేయాలి. ఆకులపై పడకుండా జాగ్రత్త పడాలి, లేదంటే మొక్కలు ఎండిపోతాయి. ఇక మూడోసారి పూత పిందె దశలో సూక్ష్మ పోషకాల అవసరం ఎక్కువగా ఉంటుంది. గుర్రు ఉపయోగిస్తే మొక్కలు విరిగే ప్రమాదం ఉండటంతో గుంటకతో పోతం చేసి అవసరాన్ని బట్టి ఎరువులు వేయాలి. పత్తి సాగులో పాటించే ఆధునిక పద్ధతులు ప్రస్తుత కాలంలో ఎడతెరిపి లేకుండా కురిసే వానలు, కూలీల కొరత రైతులకు ప్రధాన సమస్యలుగా మారాయి. అంతా ఒకేసారి సాగు చేయడంతో కూలీల అవసరం పెరిగిపోతుంది. ఈ సమస్యను అధిగమించేందుకు రైతులు యంత్రాలను ఉపయోగిస్తున్నారు. కల్టివేటర్లు, హ్యాండ్ వీడర్లు, ట్రాక్టర్ ఆధారిత కలుపు తొలగించే యంత్రాలు కూడా వాడుతున్నారు. ఇవి డీజిల్ లేదా పెట్రోల్తో నడిచి రూపొందించబడి మోటార్లతో అమర్చబడి ఉంటాయి. వీటిని ఉపయోగించే సమయంలో భూమిలో తగినంత తేమ ఉండాలి. ముసురు వానలు ఉండకూడదు. ట్రాక్టర్తో అంతర్కృషి చేయాలంటే ముందుగానే విత్తన దూరం పాటించడం చాలా ముఖ్యం. లేకపోతే మొక్కలకు నష్టం కలుగుతుంది. ఎరువుల యాజమాన్యంలో కూడా ఆధునిక పద్ధతులు ఎక్కువగా వాడుతున్నారు. గొర్రెకి పైపులు అమర్చి ఎరువులను సమపాళ్లలో సమానంగా వేయటం, ట్రాక్టర్ కల్టివేటర్తో పైపుల ద్వారా వేగంగా ఎరువులు అందించడం వలన ఎరువులు సమపాళ్లలో పంటలకు అందుతాయి.
పత్తి ఎక్కువగా వర్షాధార పంట కాబట్టి ఎరువులు వేసేటప్పుడు వర్షపాతం, వాతావరణ సూచనల ఆధారంగా ఆ సమయాన్ని ఎంచుకోవాలి. ఎరువుల మోతాదు, నిర్వహణ ఎలా చేయాలంటే పత్తి పంటలో ప్రధానంగా సంకరజాతి రకాలు ఎక్కువగా సాగుతాయి కాబట్టి సమగ్ర ఎరువుల యాజమాన్యం చాలా ముఖ్యం ఉంటుంది. ఒక ఎకరాకి నత్రజని 48 కిలోలు, భాస్వరం 24 కిలోలు, పొటాషియం 24 కిలోలు అందేలా సమయానికి మరియు సరైన మోతాదులో పంటకు అందించడం చాలా అవసరం. ముఖ్యంగా పిండి కాయల దశలో డిఏపి అనగా డయోమోనియం పాస్పేట్ లేదా వేపపిండి వంటి పాస్పేట్ ఎరువులను సమానంగా మొక్కల చుట్టూ వేయటం వల్ల ఆరోగ్యకరమైన పంట ఎదుగుదలకు సహాయపడుతుంది. ఎరువులు ఆకుల మీద పడకూడదు, లేకపోతే మొక్కలు ఎండిపోవటం, దెబ్బతినటం జరుగుతుంది. ఇంకా పత్తి పంటలో సూక్ష్మ పోషకాలు అంటే జింక్, బోరాన్, ఐరన్ వంటి మైక్రో పోషకాల లోపం ఉంటే పువ్వు మరియు కాయల వృద్ధి తగ్గటం, పువ్వులు చిన్నగా రావటం, ఆకులు ముడుచుకుపోయి మొక్కల ఆరోగ్యం బలహీనపడటం వంటి సమస్యలు ఎదురవుతాయి. ఈ లోపాలను తొలగించడానికి వ్యవసాయ అధికారులు సూచించిన మోతాదులో zinc sulphate, boron, ferric sulphate వంటి సూక్ష్మ పోషకాలను స్ప్రే లేదా పొడి రూపంలో సమయానికి ఉపయోగించడం అవసరం. ఈ విధంగా దశల వారీగా సమయానికి సరైన మోతాదులో ప్రధాన ఎరువులు, సూక్ష్మ పోషకాలు, సేంద్రియ పదార్థాలను కలిపి సమగ్ర ఎరువుల యాజమాన్యం చేస్తే పత్తి పంటలో శాఖలు ఎక్కువగా ఏర్పడి పంట దిగుబడి పెరుగుతుంది. ఎలాంటి రక్షణ చర్యలు తీసుకోవాలి అంటే పత్తి పంటలో రసం పీల్చే పురుగులు, ముఖ్యంగా jassids, white fly, aphids, spider mites వంటి కీటకాలు అధికంగా దాడి చేస్తాయి. వీటి కారణంగా పత్తి ఆకులు ముడుచుకుపోయి పువ్వులు తగ్గటం, కాయలు చిన్నవిగా ఉండటం వంటి సమస్యలు వస్తాయి. వీటిని నియంత్రించడానికి రైతులు శాస్త్రవేత్తల సూచనల ప్రకారం సమయానికి మరియు సరైన మోతాదులో పురుగు మందులు, ఇన్సెక్టిసైడ్స్ ఉపయోగిస్తారు. ఉదాహరణకు జాసిడ్స్ మరియు వైట్ ఫ్లైని నియంత్రించడానికి 10 నుండి 15 ml litre నీటిలో ఇమిడాక్లోప్రిడ్ 17.8% SL లేదా థయోమెథోక్సమ్ 20% WG spray చేయవచ్చు. అఫిడ్స్పై 2 నుంచి 3 గ్రాములు లీటర్ నీటిలో ఫెనవాకోపో వంటి ఇన్సెక్టిసైడ్స్ ఉపయోగిస్తారు. స్పైడర్ మైట్స్ను 1 నుండి 2 గ్రాముల లీటర్ నీటిలో అబామెక్టన్ లేదా ప్రాపికొనజోల్ 1% ఈసీని స్ప్రే ద్వారా నియంత్రించవచ్చు. అలాగే పత్తి బోల్లవారం వంటి ప్రధాన కీటకాలను పంట ప్రారంభ దశల నుంచే పర్యవేక్షించడం చాలా ముఖ్యం. వీటిని నియంత్రించడానికి బయోపెస్టిసైడ్స్ మరియు ఫెర్మోనో ట్రాప్స్ ఉపయోగిస్తారు. ఇది కీటకాలను ముందే గుర్తించి పంటకు హాని తగలకుండా చేస్తుంది. ఉదాహరణకు బీటీ కర్టిసిన్స్ను 0.5 1 కేజీ ఎకరానికి స్ప్రే చేయటం ద్వారా బోల్లోవార్మ్ నియంత్రణ సాధ్యమవుతుంది. అలాగే ఫీర్నోమోన్స్ ట్రాప్స్ను 1 నుండి 2 ట్రాప్స్ ఎకరానికి అమర్చడం ద్వారా పురుగుల సంఖ్యను కూడా పర్యవేక్షించవచ్చు. పంటలో కీటకాల దాడి ఎక్కువగా ఉన్న ఇన్సెక్టిసైడ్స్ వాడే ముందు ఎప్పటికప్పుడు పంటను పర్యవేక్షించడం చాలా ముఖ్యం.
పంటను వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా మిగతా వ్యవస్థాపిత చర్యలతో సమన్వయం చేస్తూ ఇన్సెక్టిసైడ్స్ ఉపయోగించడం వల్ల రసాయన వినియోగాన్ని తగ్గించి పర్యావరణాన్ని కూడా సురక్షితంగా ఉంచవచ్చు. అంతేకాక పంటను ఆరోగ్యంగా పెంచడానికి సమయానికి అంతర్కృషి, ఎరువుల యాజమాన్యం, నీటి యాజమాన్యం మరియు సస్య పద్ధతులను పాటించడం అవసరం. ఈ చర్యలన్నీ కలిపి పత్తి పంటలో కీటకాలు మరియు వ్యాధులు సమర్థంగా నియంత్రించడానికి అధిక దిగుబడి, మంచి నాణ్యత మరియు రైతుల లాభాన్ని సాధించవచ్చు. సాంప్రదాయ పద్ధతులు నాణ్యతతో కూడుకున్నప్పటికీ ఎక్కువ శ్రమ, సమయం అవసరమవుతాయి కాబట్టి ఖర్చు పెరుగుతుంది. మరోవైపు ఆధునిక పద్ధతులు కొంత ఖర్చుతో కూడుకున్నప్పటికీ రైతులకు శ్రమను తగ్గించి సమయాన్ని ఆదా చేస్తాయి. అందువల్ల రైతుల పరిస్థితులు కాలానికి అనుగుణంగా సాంప్రదాయ పద్ధతులను మరియు ఆధునిక పద్ధతులను కలిపి ఉపయోగించుకోవాలి. ప్రస్తుతం పత్తికి మద్దతు ధరలు అనుకూలంగా ఉండటంతో ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో చేసే పంట నిర్వహణ పనులు చాలా ముఖ్యమవుతాయి. శాస్త్రవేత్తల సూచనలను అనుసరిస్తూ సమగ్ర ఎరువుల యాజమాన్యం, మధ్య కృషి, కీటక నియంత్రణ వంటి చర్యలను సమయానికి చేపడితే పత్తి పంట నుంచి మంచి దిగుబడి రావడంతో పాటు రైతులకు నికర ఆదాయం కూడా గణనీయంగా పెరుగుతుంది. ఇక ముఖ్యమైన అంశాలు చూసినట్లయితే పత్తి తెలంగాణలో ఎక్కువగా పండించే వాణిజ్య పంటల్లో ఒకటి కాబట్టి దీన్ని తెల్ల బంగారం అంటారు. వర్షాలు అధికంగా రావటం, కలుపు మొక్కలు పెరగటం, రసం పీల్చే పురుగులు దాడి చేయటం, ఎరువుల తప్పు వినియోగం, కూలీల కొరత రైతులు ఎదుర్కొనే ప్రధాన సమస్యలు. ఇక సాంప్రదాయ పద్ధతుల్లో పంట 25 నుండి 30 రోజులు, 50 నుండి 60 రోజుల వయసులో కలుపు తొలగింపు, అంతర్కృషి తప్పనిసరి. గొర్రు గుంటక, ప్లేడు గుంటకతో కలుపు తొలగించి పొటాష్, యూరియా కాంప్లెక్స్ ఎరువులు మొక్కలకు 5 సెంటీమీటర్ల దూరంలో వేయాలి. పువ్వు పిందె దశలో సూక్ష్మ పోషకాలు అవసరమవుతాయి కాబట్టి పిండి కాయల దశలో డిఏపి, వేపపిండి వాడకం మంచిది. ఇక ఆధునిక పద్ధతుల్లో కల్టివేటర్లు, హ్యాండ్ వీడర్లు, ట్రాక్టర్ ఆధారిత యంత్రాలు వాడుతున్నారు. ఇక గొర్రెకి పైపులు అమర్చి ఎరువులు సమానంగా పంచడం, ట్రాక్టర్ కల్టివేటర్తో పైపుల ద్వారా వేగంగా ఎరువులు అందించడం జరుగుతోంది. ఎకరానికి నత్రజని 48 కిలోలు, భాస్వరం 24 కిలోలు, పొటాషియం 24 కిలోలు ఇవ్వాలి. సూక్ష్మ పోషక లోపం ఉంటే zinc sulphate, boron, ferric sulphate సమయానికి వాడాలి. జాసిడ్స్, వైట్ ఫ్లై నియంత్రణకు ఇమిడాక్లోప్రిడ్ లేదా థయోమితాక్సియం వాడాలి. అఫిడ్స్ నియంత్రణకు ఫెనకోపర్, స్పైడర్ మైట్స్ పై అబాక్టమ్ ఉపయోగించాలి. పత్తి బొల్లోవామ్ నియంత్రణకు బీటీ కర్టిసిన్స్, ఫెరోమోన్ ట్రాప్స్ వాడాలి. రైతులు రసాయన మందులు వాడే ముందు పంటను పర్యవేక్షించడం చాలా ముఖ్యం. అలాగే సాంప్రదాయ, ఆధునిక పద్ధతులను కలిపి వాడుకోవాలి. శాస్త్రవేత్తల సూచనల ప్రకారం ఎరువుల యాజమాన్యం, అంతర్కృషి, కీటక నియంత్రణ సమయానికి చేపడితే అధిక దిగుబడి వస్తుంది.